ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. పంచాంగం ప్రకారం అక్టోబర్ రెండవ తేదీన సూర్యగ్రహణం ఏర్పడింది. అక్టోబర్ రెండున అంటే బుధవారం రాత్రి తొమ్మిది గంటలకు సూర్యగ్రహణం మొదలై తెల్లవారుజామున మూడు ముప్పై నిమిషాలకు ముగుస్తుంది. అందుకే మన దేశంలో ఎక్కడా సూర్యగ్రహణం కనిపించదు. అందుకని సూతకాలం గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదని పండితులు చెబుతున్నారు. కానీ కొన్ని నియమాలు పాటిస్తే మంచిదని కూడా పండితులు చెబుతున్నారు. సూర్యగ్రహణం సమయంలో ఎలాంటి పనులు చెయ్యకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యగ్రహణం ప్రారంభానికి ముందే పాలు, పెరుగు, ఊరగాయలు, ఇంట్లో మిగతా పదార్థాలపైన దర్బలు వేసుకోవాలి అని పండితులు చెబుతున్నారు. గ్రహణ స్పర్శ కాలంలోనూ మోక్ష కాలంలోనూ స్నానం చేస్తే మీకు మీ కుటుంబానికి మంచిది. మోక్ష కాలంలో స్నానం చెయ్యాలి అనుకుంటే గ్రహణం అయిపోయిన తరువాత కట్టుకున్న బట్టలతో సహా స్నానం చెయ్యాలి. అలాగే గ్రహణ సమయంలో ఆహారం వండడం కానీ తినడం కానీ చెయ్యకూడదు. ముఖ్యంగా గ్రహణం సమయంలో ఎట్టి పరిస్థితుల్లో నిద్రించకూడదు. గ్రహణం సమయంలో ఎలాంటి పనులు చెయ్యకూడదు. గ్రహణం సమయంలో ఏదైనా ఒక మంత్రాన్ని జపిస్తే చాలా మంచిది. గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ భార్యాభర్తలు కలవకూడదు. అలా చేస్తే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. గ్రహణం సమయంలో గోళ్ళు, జుట్టు కత్తిరించకూడదు. అలాగే పూజ గదిలో దేవుని ఫోటోలు, విగ్రహాలను ఎట్టి పరిస్థితుల్లో తాకకూడదు. గ్రహణాన్ని ప్రత్యక్షంగా చూసేవాళ్ళు గ్రహణాన్ని ఎప్పుడూ కళ్ళతో డైరెక్టుగా చూడకూడదు. ఏదైనా టెలిస్కోప్ వంటి పరికరాలతోనే చూడాలి. లేకపోతే కళ్ళపై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉంది. గ్రహణానికి కొన్ని గంటల ముందే భోజనం చెయ్యాలి. ఎందుకంటే గ్రహణం సమయంలో ఎలాంటి ఆహారం కడుపులో ఉండకూడదు అని పండితులు చెబుతున్నారు. గ్రహణం ముగిసిన తర్వాత ఇల్లు శుభ్రంగా కడుక్కొని స్నానం చెయ్యాలి. స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసుకొని శిరస్సు నుంచి స్నానం చెయ్యాలి. తరువాత ఇల్లు మొత్తం గంగా జలాన్ని చల్లుకోవాలి. దీంతో గ్రహణ సమయంలో ఇంట్లోకి ప్రవేశించిన చెడు కిరణాల ప్రభావం తొలగిపోతుందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. గ్రహణం ముగిసిన తర్వాత వెంటనే పుణ్యనదుల్లో తలస్నానం చేస్తే ఇంకా మంచిది. పుణ్యనదుల్లో స్నానాలు చేయడం కుదరకపోతే మీరు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం, పసుపు కలుపుకొని స్నానం చేయండి. తర్వాత పూజ గదిలో ఉన్న దేవుని పటాలను శుభ్రం చేసుకొని దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టి దీపారాధన చెయ్యాలి. దేవుడికి నైవేద్యంగా పరమాన్నం సమర్పించాలి. గ్రహణం ముగిసిన తర్వాత పేదవారికి దాన ధర్మాలు చేయడం వల్ల మీరు చేసిన పాపాలన్నీ నశిస్తాయి. అలాగే ఆవుకు పచ్చగడ్డిని తినిపించడం వల్ల మీపై ఉన్న చెడు ప్రభావాలన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. గ్రహణం ప్రభావం వల్ల మీ ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయకు శక్తి నశిస్తుంది. కాబట్టి నరదిష్టి కొరకు కట్టిన గుమ్మడికాయను తీసేసి కొత్త గుమ్మడికాయను కట్టుకోండి. గర్భవతులు గ్రహణంను చూడకూడదు. గ్రహణం నుండి వచ్చే కాంతి గర్భవతుల మీద పడకూడదు. గర్భం దాల్చిన స్త్రీలు గ్రహణ సమయంలో ఇంటికే పరిమితం అవ్వడం మంచిది. మీ ఇంట్లో సూర్యుడి కిరణాలు పడని ప్రదేశంలో గర్భవతులు కదలకుండా ఉండాలి. గ్రహణ సమయంలో ప్రసరించే అతి నీల లోహిత కిరణాలు గర్భిణీ స్త్రీలపై తీవ్ర ప్రభావం చూపుతాయని పండితులు చెబుతున్నారు. తద్వారా గ్రహణపు మొర్ర, శరీరంలో అంగవైకల్యాలు వస్తాయి. కాబట్టి గర్భవతులు అశ్రద్ధ చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే గ్రహణం సమయంలో కూరగాయలు కొయ్యడం, పండ్లు కొయ్యడం లాంటి పనులు కూడా చేయకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.